ఇప్పుడు ఈ ఆలుగడ్డను మీరు సాగు చేస్తారు కదా, దీనికి ఎలాంటి భూములు అయితే అనుకూలంగా ఉంటుంది? మీది ఏం భూమి ఇది?
ఇది మాది పాడు భూమి అంటారు.
పాడు భూమి.
పాడు భూమి. రేగడి భూమిలో ఏమో జర తక్కువ ఊరుతుంది, పాడు భూమిలో ఏమో బాగా ఎక్కువ ఊరుతుంది గడ్డ.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic. నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి వెల్చర్ల గ్రామము, మోమిన్పేట మండల కేంద్రము, వికారాబాద్ జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు ప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు. రోజు నిత్యం తింటున్నటువంటి ఆహారంలో ఈ దుంపజాతి కూరగాయల్లో ఈ ఆలుగడ్డను ప్రత్యేకంగా తింటూ ఉంటారు. అటు మన నార్త్ సైడ్ లో కూడా ఈ ఆలుగడ్డకి చాలా ప్రత్యేకత ఉంటుంది. కానీ ఈ నార్త్ సైడ్ ఎక్కువగా పండించేటువంటి ఈ ఆలుగడ్డని మన ఈ తెలంగాణలో కూడా ఈ వికారాబాద్ జిల్లాలో చాలా విస్తారంగా ఈ ఆలుగడ్డ పంటను రైతులు సాగు చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ పంటలో ఇక్కడ మన ప్రసాద్ అనేటువంటి ఈ రైతు వచ్చేసి ఆలుగడ్డను సాగు చేయడం జరుగుతుంది. మన వాతావరణంలో కూడా, మన తెలంగాణలో కూడా ఈ వికారాబాద్ జిల్లాలో ఎప్పటి నుంచి ఆలుగడ్డను సాగు చేయడం జరుగుతుంది? ఒక ఎకరంలో ఆలుగడ్డను సాగు చేసుకుంటే ఎంత దిగుబడి వస్తుంది? ఈ సీడ్ ఖర్చు ఎంత అవుతుంది? ఎక్కడి నుంచి సీడ్ తీసుకురావడం జరుగుతుంది? ఈ ఆలుగడ్డ పండించిన తర్వాత దీనికి మార్కెటింగ్ ఏ విధంగా ఉంటుంది? ఈ యొక్క ఆలుగడ్డను పండించడానికి సమగ్ర యాజమాన్య పద్ధతులు రైతు స్థాయిలో ఏ విధంగా పాటిస్తున్నటువంటి పూర్తి విషయాలు అయితే ఈ ఆలుగడ్డను సాగు చేస్తుంటే రైతు ప్రసాద్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా కొత్తగా ఆలుగడ్డను సాగు చేయాలనే రైతులకు కూడా ఈ వీడియో ద్వారా రైతు అనుభవాలను కూడా తెలుసుకుందాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే ప్రసాద్ రెడ్డి గారు, చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయ అనుభవం?
నమస్తే. మే మేము ముప్పై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాం.
ముప్పై సంవత్సరాల నుంచి.
పది సంవత్సరాల నుంచి ఆలుగడ్డలే వేస్తున్నాము.
పది సంవత్సరాల నుంచి ఆలుగడ్డ వేస్తారు.
పది పది సంవత్సరాల నుంచి మేము ప్రతిసారి వేస్తాం. జ ప్రతి సంవత్సరం వేస్తాం.
ప్రతి సంవత్సరం వేస్తారా? సంవత్సరం ఎన్నిసార్లు వేస్తారు మీరు?
ప్రతి సంవత్సరం ఒకసారి, one time one time ఎప్పుడైనా వన్ టైం వేస్తాం.
ఓన్లీ వన్ టైం అయినా ఈ crop? వన్ టైం వేస్తారు. మనకి ఎంత భూమి ఉంది సొంత భూమి మీకు?
మాకు ఇక్కడ రెండు ఎకరాల నర ఉంటుంది.
రెండు ఎకరాలన్నర. రెండు ఎకరాలన్నరలో ఏమేమి పండిస్తుంటారు పంటలు?
మేము ఉల్లిగడ్డ, ఆలుగడ్డ, పత్తి, వంకాయలు, కూరగాయలు కూడా, బెండ, చిక్కుడి ఇప్పుడు వేస్తాం.
ఓకే,
బెండ చిక్కుడు వేస్తాం. ఇప్పుడు ఆలుగడ్డ, ఉల్లిగడ్డ వేస్తాం, బెండ చిక్కుడు.
ఇప్పుడు ఇది ఆలుగడ్డ తీసేసినప్పుడే ఇప్పుడు ఇప్పుడు ఆలుగడ్డ అయిపోయింది కదా.
ఆలుగడ్డ అయిపోయిన, ఆలుగడ్డ వేసిన పంట అయిపోయినాక
ఓకే, ఆలుగడ్డ ఒకటేసారి వేస్తాను చెప్తున్నారు సంవత్సరంలో.
ఒకటేసారి
ఫస్ట్ ఏ టైంలో నాటుకుంటారు? ఫస్ట్ ఏ టైంలో ఆలుగడ్డ?
ఫస్ట్ ఫస్ట్ అది అక్టోబర్ ఫస్ట్ ఫస్ట్ కల్లా నాటుతాం.
అక్టోబర్ ఫస్ట్
అక్టో అక్టోబర్ ఫస్ట్ కల్లా నాటితేనే దాని దిగుబడి బాగా వస్తుంది. ఇంకా లేట్ అయితే దిగుబడి తగ్గుతుంది.
అంటే సెప్టెంబర్ లాస్ట్ వీక్ లోనే తయారు చేసుకుంటారు అనుకుంటా భూమి.
తయారు అట్లా వేసుకుంటేనే మనకు దిగుబడి వస్తుంది.
ఓకే, అక్టోబర్ లో వేసుకునే వీలు గల పంట అని చెప్పుకోవచ్చు. ఇది
అక్టోబర్ అయితేనే చలి దాని వాతావరణం సరిపోతుంది సరిపోతుంది.
చల్లి దాని వాతావరణం సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఆలుగడ్డను మనం ఫస్ట్ మనం భూమిని సాగు చేయాలంటే భూమిని ఏ విధంగా తయారు చేసుకోవాలి ఆలుగడ్డ కొరకు?
భూమి ఫస్ట్ మేము ఒట్టి ఉంచుతాం. ఆ నేల ఉంచి జన్మ చల్లుతాం.
జనుములు
జన్మలు జన్మలు చల్లి దాన్ని ఒక ముప్పై రోజుల నుంచి దున్నేస్తాం.
దున్నేస్తారు. ఏది పచ్చి రొట్టె ఎరువు అంటారు అది.
పచ్చి రొట్టె చేసేసినాక ఒక ఎనిమిది రోజులు ఊకొని మళ్ళీ దాన్ని మళ్ళీ గొర్రె కొట్టి సాఫ్ చేస్తాం. సాఫ్ సాఫ్ చేసి బోజు కొట్టి అక్టోబర్ ఫస్ట్ కల్లా వేస్తాం.
సాఫ్ చేసి బోదలు కొడతారా దీనికి ఆలుగడ్డకి?
ఫస్ట్గా బోజ కొడతాం. బోజ కొట్టి బోజలు వేసినాక మళ్ళీ బోజ చేస్తాం, మళ్ళీ చీల్స్తాం.
మళ్ళీ బోధ తీరుస్తారా?
చీల్స్తే అక్కడ మట్టి ఇక్కడ మట్టి పడిపోతుంది.
అచ్చా అచ్చా. ఇప్పుడు ఏది ఇట్లా బోధని ఇట్లా కొట్టి మధ్యలో గ్యాప్ కొట్టి అందులో సీడ్ పెట్టి మళ్ళీ మట్టి పోస్తారు.
మళ్ళీ బోజ మళ్ళీ మళ్ళీ మట్టి అయితే మళ్ళీ బోజ తయారవుతుంది.
అచ్చా,
మధ్యాహ్నం దాంట్లో నీళ్ళు కానీ డ్రిప్తో కానీ ఇప్పుడు రెయింబో సిస్టమ్ కూడా వచ్చింది.
అట్లా కూడా పెడతారు.
ఆ ఇది రెయింబో సిస్టమ్ పెట్టాం మేము ఈసారి.
ఇప్పుడు డ్రిప్ పెడతారు కదా, డ్రిప్ పెడుతున్నారు, రెయిన్బో పెడుతున్నారు కదా, ఈ బోధ సైజ్ ఎంత తయారు చేసుకుంటారు? ఎంత
బోజ సైజు మనము మన ఇష్టం బట్టి ఉంటది.
మీరు ఎంత పెడుతుంటారు?
మేము ఎనిమిది ఫీట్ల దాకా ఈసారి ఎక్కువ పెట్టాము. ఎప్పుడైనా లాస్ట్ తక్కువ పెడుతుంటాం, ఆరు ఫీట్లు పెడుతుంటాం సైజు, మధ్యాహ్నం మధ్యన గ్యాపింగ్.
ఎంత పెడుతుంటారు ఒక బోధ సైజు?
అయితే ఇప్పుడు ఈసారి ఎక్కువ పెట్టాము, ఎందుకంటే జర బాగా వస్తుంది, ఎంత దూరం ఉంటే అంత మంచిగా వస్తుంది అని మాకు సార్ కూడా ఇక్కడ చెప్పిండు.
ఎనిమిది ఫీట్లు పెట్టారు. గడ్డ బాగా ఊరుతుంది కింద.
చెప్పినందుకు దాని ప్రకారం పెట్టి చూస్తాము, మంచిగా వచ్చింది. వచ్చింది
ఓకే, ఇప్పుడు ఎంత ప్లేస్ వేస్తారు ఈ ఆలుగడ్డ మీరు ఇప్పుడు ఇక్కడ?
మేము ఎప్పుడు ఒక ఎకర వేస్తుంటే కానీ ఈసారి జాగ్రత్త తక్కువ ఉన్నందుకు అర్ధ ఎకర వేసింది.
ఇప్పుడు ఇవి మన ఆలుగడ్డ అర్ధ ఎకరంలో వేసారు కదా. ఇప్పుడు మీరు బోధ ఎనిమిది ఫీట్ల దూరం అని చెప్తారు కదా, ఒక ఎనిమిది ఫీట్ల బోధలో ఎన్ని లైన్లు వేస్తారు
ఎన్ని లైన్లు అంటే ఇప్పుడు ఇది నలభై యాభై లైన్లు వచ్చింది.
మొత్తం అర్ధ ఎకరంలో?
అర్ధ ఎకరంలో యాభై లైన్లు వచ్చింది.
ఒక బోధ మీద ఎన్ని లైన్లు వస్తాయి?
భోజనం మీదనా
ఆ ఈ బోధ ఇప్పుడు ఒక మీరు ఎనిమిది ఫీట్ల బోధ ఉంది కదా, ఇలా ఒకటే మధ్యలోనే వేస్తారా అక్కడిక్కడ మా ఓన్లీ మధ్యలో ఉంటది, అటు బార్డర్లు ఏముండదు?
మధ్యాహ్నం వేస్తాం, మధ్యాహ్నం ఉంటుంది ఆడికి ఓన్లీ మధ్యాహ్నం ఉంటుంది, బార్డర్ ఏముండదు, మధ్యాహ్నం ఖాళీ ఉంటుంది, ఖాళీ స్థలం.
ఓకే.
అట్లుంటేనే మన గాలికి అనేది గ్యాప్ ఉంటుంది, మధ్యాహ్నం ఏముండదు.
ఆహాహా. అంటే నార్మల్గా కూరగాయలు ఏంటంటే ఒక ఇంత పెద్ద ఎనిమిది ఫీట్ల బోధలో మూడు వరుసలు వేసుకుంటారు క్యాబేజ్ క్యాబేజ్.
అట్లా అట్లేం లేదు. ఇది ఆలుగడ్డ ఒకటే ఒకటే వేయాలి, ఒకటే ఒకటే లైన్లోనే ఉండాలి.
ఒక బోధ పెద్ద ఒక పెద్ద బోధలో ఒకటే లైన్ లో మధ్యలో ఒకటే లైన్ లో ఉండాలి. ఇట్లా మీ అర ఎకరంలో ఎన్ని లైన్లు అయినాయి మీకు?
ఇది యాభై రెండు లైన్లు అయింది.
యాభై రెండు లైన్లు వచ్చినాయి అన్నట్టు. ఓకే, ఇప్పుడు మీరు ఈ విత్తనాన్ని అర ఎకరంలో సాగు చేసుకుంటే ఎంత సీడ్ కావాలి, ఎన్ని కిలోల విత్తనం కావాలి మనకి?
మాకు ఆరు ఆరు ఇంటూ ఎనిమిది దాకా వేస్తాము.
ఎంత? ఆరు ఇంటూ ఎనిమిది అంటే
ఇప్పుడు ఆరు వేస్తాము, ఎనిమిది కూడా వేస్తాం. మన సైజు గ్యాప్ ఒకదాని దగ్గర అది గ్యాప్ మధ్యలో గ్యాప్ను బట్టి వేస్తాం.
ఆహా, అచ్చా, బోధ సైజ్ బోధ అదే అర్థమే. అట్లా ఎంత పడుతుంది మీకు ఒకవేళ ఆరు ఆరు ఫీట్లతోటి బోధ చేసుకుంటే?
ఎనిమిది సంచులు పడుతుంది ఎకర.
ఎనిమిది సంచులు అంటే ఒక సంచి ఎంత?
ఒక సంచి పదకొండు వందలు ఇచ్చారు సైడ్.
ఎన్ని కిలోల సంచి?
యాభై కిలో
యాభై కిలోల సంచులు ఎన్ని? ఎనిమిది.
ఎనిమిది
ఐదు ఎనిమిది అంటే నాలుగు వందల కిలోలు.
నాలుగు వందల కిలో
ఒక అర ఎకరానికి నాలుగు వందల కిలోల ఆలుగడ్డ సరిపోతున్నట్టు విత్తనం.
ఆలుగడ్డ సరిపోతుంది.
ఒకవేళ మీరు ఎనిమిది ఫీట్లు అయితే
ఎనిమిది ఫీట్లు అయితే ఇంకా ఆరు సంచులు వచ్చేస్తాయి.
ఆరు సంచులు వస్తాయి. అంటే ఆరు అంటే మన యాభై కిలోల సంచి, ఆరు ముప్పై, మూడు వందల కిలోలు అవుతాయి.
యాభై కిలో మూడు వందల కిలోలు మస్తు అవుతుంది.
ఆరు ఫీట్లు అయితేనేమో మూడు వందల కిలోల విత్తనం అవుతుంది.
మనం ఎందుకంటే కొంచెం దానికి పొటాష్ కానీ అది వేరే ఇంకో ఇప్పుడు వేరే మసాలా కూడా వెళ్ళినాయి, అవి వేస్తే ఇంకా బాగా వస్తుంది.
ఓకే, మరి ఇప్పుడు మీరు ఆలుగడ్డ విత్తనము దాదాపు ఒక నాలుగు వందల కిలోలు, మూడు వందల కిలోలు ఒక అర్ధ ఎకరానికి అని చెప్తారు. ఒక ఎకరానికి అయితే ఒక ఎనిమిది వందల కిలోలు సరిపోతుంది.
సరిపోతుంది.
మీరు ఇప్పుడు ఈ భూమిని తయారు చేసుకున్నాక ఏం ఎరువులు ఏం వేసుకోవాలి ఫస్ట్ ఆలుగడ్డకి?
ఆలుగడ్డ ఫస్ట్ పచ్చి రొట్టె ఎరువు ఉంటుంది, తర్వాత డిఏపి వేస్తాం.
పచ్చి రొట్టె ఎరువు తర్వాత మళ్ళీ ఏమైనా వేసుకుంటారా? డిఏపి వేసుకున్నాక విత్తనం పెడతారా? విత్తనం వేసాక డిఏపి?
ఫస్ట్ డిఏపి వేసి ఇత్తనం వేసేస్తాం.
మీరు ఎరువు వేసుకుంటున్నామని చెప్తారు కదా, డిఏపి ఎన్ని సంచులు వేస్తారు అట్లా?
మేము ఒక ఎకరాకు మూడు సంచులు వేస్తాం.
ఒక ఎకరానికి మూడు సంచులు.
మూడు సంచులు వేస్తాం.
ఇప్పుడు మీ అర ఎకరానికి ఎంత తీసుకురు?
మేము సంచి సగం వేసినాం.
సంచి సగం వేసారు. మీరు ఈ విత్తనము తెచ్చుకుంటారు కదా, అంటే విత్తనం అంటే ఎట్లుంటది? ఇట్లా గడ్డలు లెక్క ఉంటుందా, ఎట్లుంటది విత్తనము?
ఏ చిన్న ఉంటుంది, చిన్న సైజ్ అండి.
ఏది ఇప్పుడు మీ చేతులు ఉంది కదా, ఇది ఆలుగడ్డనే కానీ చిన్న చిన్న ఆలుగడ్డలు అన్నట్టు.
ఇలా సైజ్ ఉంటుంది. చిన్న సైజ్, చిన్న ఆలుగడ్డలు చిన్న
ఈ చిన్న ఆలుగడ్డలు విత్తనం లెక్క పనికొస్తుంది. ఇదే మీరు మూడు వందల నాలుగు వందల కేజీలు వేసుకుంటారు అన్నట్టు. ఓకే, ఇది ఏంది, ఏం వెరైటీ? ఇలా వెరైటీస్ ఉంటాయేమన్నా?
ఉంటాయి.
ఏంది ఇప్పుడు మీరు వేసిన వెరైటీ ఏంది?
వన్ డబల్ సిక్స్ ఉంటది. పోకరాజు కంపెనీ అనేది మాకు వాటర్ షెడ్ లో సార్ వచ్చి చెప్పిండు.
వాటర్ షెడ్ అంటే ఏంది?
మా దగ్గర సమిష్టి రైతు సంఘం ఉన్నది, అందులో మాకు సార్ వచ్చి దీని గురించి చెప్పిండు. మీరు ఎప్పటికది ఈ పోకరాజు సీట్ వేయండి ఈసారి, మీరు ఎప్పటి పంజాబ్ ఆగ్రా వేస్తారు కదా, ఈసారి మా సీడ్ వేయండి, మీకు ఎప్పుడు కూడా మంచి అయితే మా సీడ్ మేము పంపిస్తాము, మేమే చూస్తామని చెప్పారు.
ఏది ఈ పోక్రాజ్ సీడ్ గురించి?
అందుకోసం ఈసారి పోకరాజు సీడ్ వేసినాం.
పోక్రాజ్ వల్ల వన్ డబల్ సిక్స్ అనే వెరైటీ సీడ్ ని తీసుకొని ఈసారి వేసారు అన్నట్టు.
వన్ డబల్ సిక్స్ వెరైటీ వేసినాం
వాళ్ళు ఇచ్చిన సీడ్ ని వేసారు.
వేసినాం.
ఇంతకు ముందు ఏమేమి వెరైటీస్ వేసేది ఇది ఏక ముందు?
ఇంకోటి డబల్ ఫైవ్ అవి వేస్తుంటాయి.
అవి మీరు ఎక్కడి నుంచి తెచ్చుకుంటుంటే బయటికి వెళ్ళా?
పంజాబ్ కానీ ఆగ్రా కానీ ఇక్కడ మాకు వేరే వాళ్ళు తెస్తారు.
అక్కడి నుంచి ఇక్కడ.
మోహన్పేటకి వెళ్ళి ఒక ఆయన తెచ్చి ఇక్కడ అందరికి రైతులకు ఇస్తారు.
అచ్చా, మోమిన్పేటలో ఒక షాప్ అయినా ఎవరు సావుకారు పోయి అక్కడ గోవా పంజాబ్ ఆగ్రా పోయి
సౌకారు పోయి పంజాబ్ కానీ ఆగ్రా పోయి తెస్తారు.
తెచ్చి అవి వేస్తుంటుండే. మరి ఈసారి మీ సమిష్టి రైతు సేవా సంఘం ఉంది కదా మీ ఊర్లో, మరి వీళ్ళు ఇచ్చిన సీడ్ ఎట్లా అనిపిస్తుంది ఇది?
ఎప్పటి సీడ్ కన్నా ఇది మంచిగా అనిపిస్తుంది. విత్తనం బాగుంది, క్వాలిటీ బాగుంది, కలర్ కూడా బాగుంది. సార్ మేము మార్కెట్ కొంట పోయినాము, అన్ని రేట్ల కొద్ది ఇప్పుడు మార్కెట్ లో కూడా మాది రేటు ఎక్కువనే అమ్మింది.
మంచిగా కాయ షైనింగ్ వచ్చింది అనుకుంటా వీళ్ళు ఇచ్చింది.
షైనింగ్ అట్లా సీడ్ బాగుంది, కలర్ కూడా చేంజ్ వచ్చింది, రేటు కూడా ఈసారి బాగానే అమ్ముతుంది.
ఓకే, బాగా వస్తుంది. ఇప్పుడు మీరు ఆలు ఇప్పుడు మీరు ఆలుగడ్డను సాగు చేస్తారు కదా, ఈ ఆలుగడ్డను సాగు చేస్తే మీకు ఒక అర్ధ ఎకరంలో ఎంత దిగుబడి వస్తుంది?
ఏడు వందల దాకా ఉంది, అరవై ఐదు ముప్పై దాకా వస్తుంది, ముప్పై క్వింటల్ దాకా వస్తుంది, ముప్పై క్వింటల్ దాకా వస్తుంది.
అంటే ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటలా? ఇరవై నుంచి ముప్పై క్వింటల్ ముప్పై ఐదు క్వింటల దిగుబడి మీరు ఒక అర్ధ ఎకరానికి తీసుకుంటారు.
అర్ధ ఎకరానికి వస్తుంది.
ఒకవేళ మీరు ఒక ఎకరంలో సాగు చేసుకుంటే అయితే ఒక యాభై క్వింటల్ వస్తుందా?
యాభై వస్తుంది, ఎక్కువ వస్తుంది, యాభై యాభై ఐదు వస్తుంది.
యాభై క్వింటల్. ఓకే, మీరు ఎట్లా ఇది దిగుబడి వచ్చినాక దీన్ని ఎట్లా సంచులలో లెక్క అమ్ముతారా మార్కెట్?
సంచులు లెక్క అడుకున్నా మడుము లెక్క తీసుకుంటారు.
ఎంత ఒక మడుగుకి ఎన్ని కిలోలు వస్తాయి?
ఒక మడుము పది కిలోలు, మడుముకు పది కిలోలు, పది కిలోలకు రెండు నూట ఎనభై రూపాయలు పోయింది రేటు.
మడుగుకి పది కిలోలు, నూట ఎనభై రూపాయలు రేటు, అంటే పద్దెనిమిది రూపాయలు కేజీ పోతుంది.
నూట ఎనభై పద్దెనిమిది రూపాయలు కేజీ.
ఈ ఆలుగడ్డను మీరు పది కిలోల సంచులు లెక్క నింపుతారా?
పది ఒకటి యాభై ఐదు అరవై ఐదు డెబ్బై సంచ కిలోల దాకా అయితే ఇప్పుడు నింపే సంచులు.
అంటే డైరెక్ట్ అదే యాభై అరవై కిలోల సంచి అమ్ముతారా, మళ్ళీ పది కిలోలు సపరేట్ చేస్తారా?
అంతే మొత్తం అట్లే బ్యాగే పెడతారు.
యాభై కిలోలు అరవై కిలోలు
యాభై కానీ అరవై కానీ ఎంత కానీ సంచులు అట్లే పెడతారు.
సంచులు ఎట్లా పెడతారు, దానికి మీకు రేటు కట్టిస్తారంట.
మనకు పది కిలోల లెక్క రేటు కట్టిస్తారు.
మీకు పద్దెనిమిది రూపాయలు ఇరవై రూపాయలు పడుతున్నట్టు రేటు.
పడుతుంది.
ఓకే, ఇప్పుడు ఎక్కడ అమ్ముతారు ఈ ఆలుగడ్డను మీరు తీసుకొని?
మేము బోయినపల్లి మార్కెట్లో అమ్ముతున్నాం, సిటీ హైదరాబాద్ బోయినపల్లి.
హైదరాబాద్ బోయినపల్లి. ఓకే, ఇప్పుడు ఈ ఆలుగడ్డని మనం ఎన్ని రోజుల పంట అని చెప్పుకోవచ్చు ఒకసారి పెట్టుకున్నట్టయితే? ఫస్ట్
సరిగ్గా అంటే మనం ఎనభై ఐదు రోజులు తొంభై రోజుల వరకు తీసేయచ్చు లాస్ట్.
ఏది ఇప్పుడు మనం మీరు చెప్పిన ఈ విత్తనం ఉంది కదా, ఈ విత్తనం భూమిలో పెట్టుకున్నాక ఎన్ని రోజులకి కోస కోతకు వస్తుంది?
అదే ఎనభై ఐదు రోజుల నుండి తొంభై రోజుల వరకు తీసుకోవచ్చు.
అంటే మూడు నెలల పంట అన్నట్టు ఇది.
మూడు నెలల పంట అరవై ఎనభై రోజులకు కూడా తీసుకోవచ్చు. ఇంకా ఫీవర్ కావాలంటే తొంభై రోజులు లాస్ట్ మంచి మొత్తం పంట.
తొంభై రోజులకు మంచిగా వస్తుంది. అంటే అక్టోబర్లో పెట్టుకుంటే తొంభై రోజులు, అక్టోబర్లో పెట్టుకుంటే అక్టోబరు, నవంబరు, డిసెంబర్, జనవరి ఫస్ట్ వీకే అయిపోతుంది, క్లోజ్ అయిపోతుంది అన్నట్టు.
దాని కాలం పంట కాలం తొంభై రోజులు. జంబర్ ఫస్ట్ తీయచ్చు.
ఇప్పుడు ఈ ఆలుగడ్డను మీరు సాగు చేస్తారు కదా, దీనికి ఎలాంటి భూములు అయితే అనుకూలంగా ఉంటది? మీది ఏం భూమి ఇది?
ఇది మాది పాడు భూమి అంటారు.
పాడు భూమి.
పాడు భూమి. రేగడి భూమిలో ఏమో జర తక్కువ ఉంటది, పాడు భూమిలో ఏమో బాగా ఎక్కువ ఉంటది. గడ్డ లూజ్ ఉంటది కదా భూమి.
అవును, పాడు భూమిలో జర భూమి
ఆ భూమి లూజ్ ఉంటది కాబట్టి బాగా ఉంటది. ఏ పంట అయినా కూడా ఇలా భూమిని బట్టి ఉంటది.
మామూలుగా ఆలుగడ్డకి ఏ నెలలు అయితే అనుకూలంగా ఉంటాయి ఇలాంటి భూములేనా?
ఉమ్.
ఇలాంటి ఎర్ర నేలలు ఎట్లుంటాయి?
ఎర్ర నేలల్లో రేటు తక్కువ ఉంటది. మా ఈ నెలలేమో కడిగినట్టు ఆలుగడ్డ తెలుపు రకం వస్తుంది. దానికి దీనికి పది పదిహేను రూపాయలు ఎక్కువ.
అచ్చా అచ్చా. అంటే ఇదేమో ఇక మన ఒరిజినల్ ఆలుగడ్డ లెక్క కనిపిస్తుంది.
ఒక మ ఆ ఒక మడుముకు దానికి దీనికి ఇరవై రూపాయలు ఫరక్ మడుముకాన్ని.
అచ్చా అచ్చా. మడుముకాన్ని ఇది మీరు నూట యాభై నూట అరవై అమ్మితే నూట నలభైకి అమ్ముతుంది,
అమ్మితే ఇది నూట ఎనభై అమ్మితే అది నూట యాభై, నూట యాభై ఇరవై రూపాయలు ఫరక్ వేరే భూమిలో పండేసి.
నూట యాభై అమ్ముతుంది. ఒక ఇరవై రూపాయలు ఫరక్ వస్తుంది వేరే భూములలో పండించే ఆలుగడ్డ. ఓకే. ఇప్పుడు ఓకే, పాడు భూమి అనుకూలం అని చెప్తారు కదా.
పాడు భూమి అనుకూలం.
ఈ ఆలుగడ్డకి నీళ్ళు ఎట్లా పెట్టుకోవాలి మనం దీనికి?
నీళ్లు మేమేమో డ్రిప్పు, లేకపోతే ఇప్పుడు రెయింబో వెళ్ళింది. ఫస్ట్ ఫస్ట్ ఏమో మేము తడే పెడుతుంటే బోజ బోజలు పెడుతుంటే మధ్యన కాలువలు కొట్టి.
రెయిన్బో సిస్టమ్. అవును.
అయితే సిస్టమ్ మారింది కాబట్టి ఆ సిస్టమ్ వచ్చేసింది. ఇప్పుడు ఈ ఈ మోడల్ చేస్తాం, రెయిన్బో సిస్టమ్ చేస్తాం.
ఇప్పుడు మీరు రెయిన్బో సిస్టమ్ లో నీళ్ళు పెట్టారు మొత్తం రెయిన్బోనేనా పంట చివరి దశ వరకు మొత్తం రెయిన్బోనిగా ఒకసారి మధ్యలో పైపు పెట్టుకొని రెయిన్ పైపులా అటాచ్ చేసి ఇంకా అదే తుంప తుంపర్లే అదే సరిపోతుంది.
మొత్తం రెయిన్బోనే మో అవే ఆ చాలు చేస్తే అదే ఆ తుంపర తుంపర పడుతుంటాయి మొత్తం, అదే సరిపోతుంది.
ఎన్ని రోజులకు ఒకసారి పెట్టాలి ఆలుగడ్డకి నీళ్ళు?
మేము ఎనిమిది రోజులకు ఒకసారి పెడతాం, ఒకసారి సరిపోతుంది.
ఎనిమిది రోజులకు ఒకసారి పెడితే సరిపోతుంది. ఓకే.
అయితే ఒక పంటను ఏమంటే మనం ఇరవై రోజుల ముందే బంద్ చేసేయాలి ఆ పంటను.
ఆహా, పంటని. ఆహా, అంటే మీరు ఆ తొంభై రోజుల పంట కన్నా
ఇప్పుడు ఇప్పుడు తొంభై రోజులు అంటే నువ్వు అరవై డెబ్బై రోజుల దాకానే ఇడవాలి నీళ్ళు.
నీళ్ళు
అంత ముందు బంద్ చేస్తే మాత్రం మన దున్ననీకి దానికి తడి ఉండొద్దు, ఇబ్బంది అవుతుంది.
ఆహా, దున్నినప్పుడు మళ్ళీ మనకి ఇబ్బంది అవుతుంది.
ఇట్లా మంచిగా వస్తుంది అనమాట మట్టి గిట్టి ఏమంటే.
డెబ్బై రోజులకి మనం క్లోజ్, ఇంకా ఇరవై రోజులు ఏం పెట్టొద్దు అన్నట్టు.
డెబ్బై రోజులు క్లోజ్ చేయాలి, నీళ్ళు పెట్టొద్దు, ఏం పెట్టొద్దు.
ఓకే. ఇప్పుడు గడ్డ ఊరిందని రైతుకు మీకు ఎట్లా తెలుస్తుంది?
మేము ఎన్నన్నా ఇప్పుడు తీసి చూస్తాము, చెట్టు చూస్తాము, ఈ చెట్టుకి ఎంత ఉన్నది, కలర్ వచ్చిందా, తీయాలన్నా వద్దని చూస్తాం.
ఏదైనా ఒక చెట్టు వీక్ చూస్తారేమో. ఒక చెట్టు వీక్ అక్కడక్కడ వీక్ చూస్తే మీకు అర్థమైపోతుంది.
చూస్తాం, అర్థమైపోతుంది. ఎనిమిది రోజులు తీసి
ఓకే. ఈ ఆలుగడ్డను మనం సాగు చేస్తున్నప్పుడు ఇందులో చీడపీడలు ఏమైనా వస్తాయా? పురుగులు ఎక్కువ
చీడపీడలు వస్తాయి, దోమ వస్తుంది ఎక్కువ దోమ, వేరేది ఏం పురుగు రాదు. ఒక రబ్బర్ పురుగు మనం వేసినాక చిన్నగా ఉన్నప్పుడు వచ్చేస్తుంది, అది కాండం కొడుతుంది.
కాండాన్ని కొడుతుంది కింద.
కొంచెం తిమ్మటేస్తే వెళ్ళిపోతుంది. కాలి దోమ,
దోమకి బయట మందులు పురుగు మందులు ప్రైడ్ కొడుతున్నారు.
ప్రైడ్ ప్రైడ్ కొడుతుంది.
ఓకే. ఇంకా ఏమైనా రోగాలు ఏమైనా వస్తాయి? ఇలా ఏమొస్తుంటాయి ఇందులో?
రోగాలు వస్తాయి. రోగాలు రోగాలు అంటే అది వాయిల్ కట్ట రోగం లాగా వస్తుంది. వచ్చిందంటే కూడా మొత్తం కూడా పోతుంది, చైన్ మొత్తం కూడా పోతుంది.
చేను మొత్తం పోతుంది.
దానికి ఎం ఫార్టీ ఫైవ్ అది కొడుతుంది.
ఎం ఫార్టీ ఫైవ్ ఏమైనా ఫంగిసైడ్స్ కొడుతుంది.
ఇంతవరకు అయితే మేము వేసిన సంధి ఎప్పుడు కూడా ఆలుగడ్డ మాకు లాస్ చేయలేదు, మంచిగా వచ్చింది మా భూమి వల్ల.
మంచిగానే ఉంది. ఓకే ఓకే.
ఇదివరకు కూడా ఎప్పుడు కూడా పోలేదు.
ఇప్పుడు ఈ ఆలుగడ్డ మీరు సాగు చేస్తారు కదా, ఇప్పుడు ఒక్కొక్క చెట్టుకి ఇట్లా మనం బీక్తే ఎన్ని కిలోల ఆలుగడ్డ వెళ్తుంది నీకు తెలిసినంత వరకు?
ఒక్క గడ్డక
ఒక చెట్టు అంటే మనం ఇప్పుడు గడ్డకి పెడతాం కదా, ఒక చెట్టు వస్తుంది గడ్డ నుంచి, ఆ చెట్టు మొత్తం వీక్ చూస్తే ఎన్ని గడ్డలు వెళ్తాయి? అలా కిలో కిలోన్నర, కిలో కిలోన్నరకి ఎంత ఎంత ఎన్ని గడ్డలు అయితే కిలో అవుతున్నాయి?
కిలో కిలోన్నర దాకా వెళ్తుంది.
మీవి
కిలో అయితే మాకు ఇప్పుడు మేము వేసినప్పుడు ఇప్పుడు ఇవైతేనేమో ఎనిమిది పది జోకుతాయి కిలో అవుతాయి.
ఎనిమిది పది కాయలు అయితే కిలో అయిపోతుంది.
ఇప్పుడు రెండు గడ్డలకు కూడా కిలో అవుతాయి. నేను అక్కడ తీసి పెట్టిన రెండు గడ్డల కిలో ఉన్నాయి, ఇకేం వాడు ఉన్నాయి రెండు మూడు పోతుంది.
రెండు గడ్డల కిలో ఒక్కొక్క కిలో అర్ధ పోతుందా మార్కెట్లో ఆ గడ్డ కూడా?
అదే చిప్సులు తీసుకోవటం వల్ల హోటల్ వాళ్ళు పెద్దది పోతుంది.
అంటే మార్కెట్ ఆహాహా
మన మార్కెట్ వేరే ఇప్పుడు మనం ఒకటే సైజు ఉండాలి.
రైతు బజార్కి ఏమో ఇట్లా పని చేస్తుంది.
అలా ఈ అమ్మటోళ్ళకి ఏమవుతుంది అంటే వాళ్ళకి ఒకటే స్టాక్ ఇక్కడ పోతుంది, లాస్ అవుతుంది అనమాట.
అవును, చిప్స్ వాళ్ళకైతే ఇక అది ఏది ఎంత. అవును అవును
అందుకొరకు మనం ఒకటే సైజు చూసుకుంటారు. ఇదే చిప్స్ కానీ హోటళ్ళకి కానీ పెద్ద ఎంత పెద్ద సైజు ఉన్నా తీసుకో.
తీసుకుంటారు. ఇప్పుడు మీరు ఆలుగడ్డ సాగు చేస్తారు కదా, మీరు తొంభై రోజులకు పంట రెడీ అయిందని చెప్తారు కదా, ఎట్లా దీన్ని ఎట్లా కోయడం, ఎట్లా ఆలుగడ్డని ఎట్లా కోస్తారు?
కోసుడే మా ఎడ్ల కట్టి నాలుగుతో దున్నుతాము.
ఏంది బోదెలు ఉంటాయి ఫస్ట్ చీరాలి ఫస్ట్,
ఆ భోజనం మధ్యలో జీరాలి, ఒక భోజనం ఇడిచి ఒక భోజనం జీరాలి. ఆ మొత్తం దున్నితే రాదు గడ్డ, గజ్జిబిజి అయిపోతుంది, రాదు.
కజబిజ అయిపోతుంది.
ఒక భోజ దున్ని మొత్తం చేనంతా ఆ భోజ అయిపోయినాక మళ్ళీ ఫస్ట్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేయాలి.
ఫస్ట్ మనం ఎడ్లను తీసుకొస్తాం కదా, మనం సాళ్ళ మధ్యలోకి వెళ్ళి దున్నిపిస్తారు మళ్ళా.
మళ్ళీ సాల్పోటు సాల్పోటు ఒక సాల్ దున్నుతాం,
దున్నినాక ఏమైతుంది, గడ్డ మొత్తం బయటకు వస్తా.
గడ్డ మొత్తం బయటకు అక్కడిక్కడ పడిపోతుంది. దున్నుడు చాలా ఈజీ, ఏరుడు ఈజీ, ఎక్కువ ఏం ఖర్చు ఏం రాదు. ఐదారు మంది కూలీలతో
ఓకే, అంటే ఇప్పుడు ఈ ఎడ్లను మనం మధ్యలో వీకినాక బయటికి పడుతుంది, ఆలుగడ్డలు బయటకు వచ్చేస్తాయి.
బయటకు వచ్చేస్తాం.
వచ్చినాక దాని తర్వాత ఏం చేస్తారు మీరు?
ఏమి మొత్తం అయిపోయినాక మళ్ళా మళ్ళా సార్ ఇట్లా అడ్డం దున్నుతాం, ఇట్లా మళ్ళీ ఇట్లా ఇట్లా దున్నుతాం.
మళ్ళీ ఒకసారి ఇట్లా ఇట్లా వచ్చిన వాళ్ళు మళ్ళీ ఇట్లా వస్తారు, మధ్యలో ఏమైనా ఇరికిపోయినా కూడా మళ్ళీ మొత్తం బయట పడతాయి.
ఏ ఏడున్నాయి కూడా మొత్తం బయట పడతాయి.
ఇంకా దాని తర్వాత మీరు ఎట్లా కూలీలు ఇక మనుషులను పెట్టి ఇక మీరు ఈ అర్ధ ఎకరాలు ఎంత మనుషులు పడతారు ఏరనిక?
ఇక ఏం చేయము, ఇక దాన్ని ఏరుకుంటాం. అర్ధ ఎకరాలంటే ఒక ఆరు మంది, ఆరు మంది
అర్ధ ఎకరానికి ఒక ఆరు మంది పడతారు. ఎట్లా మీరే మీరే వేసుకుంటారా, ఎవరైనా కూలీలను పెట్టుకుంటారా?
మా దాంట్లో మేము ముగ్గురు ఉన్నాం అనుకో, ఇంకో ఇద్దరు పిలుచుకుంటాం.
ఎంత తీసుకుంటారు కూలీ ఆలుగడ్డ ఏరనీకి ఇక్కడ?
ఆలుగడ్డ ఎందుకే మోపిలాడు ఆరు వందలు, మూడు వందలు, ఆరు వేలు,
మూడు వందలు ఆరు వందలు. ఒక ఎంత ఎంత ఏరుతారు, ఎన్ని బస్తాలు ఏరుతారు ఆరు రోజులు మొగుళ్ళు అయితే?
మొత్తం ముప్పై నలభై బస్తాలు ఏరుతాం.
ఒక మనిషా లేకపోతే ఒక మనిషి
ఒక మనిషి ఒక మనిషి పది బస్తాలు ఏరుతారు.
ఒక మనిషి పది బస్తాలు, ఆడైనా సరే మొగైనా సరే పది బస్తాలు ఏరుతారు అన్నట్టు.
పది బస్తాలు ఆడైనా సరే మగ పది పది బస్తాలు ఏరుతారు.
అంటే ఇంకా ఏరుకున్న గడ్డని ఇట్లా ఇట్లా వీకేసి
ఈ కూడా ఏముండదు, అదే ఆటోమేటిక్ పడిపోతుంది.
పడిపోతుంది, ఏర్లకి వెళ్ళి సపరేట్ ఒక ఏరుకొని ఇంకా మన సంచులు.
దాన్ని దాన్ని ఏం లేదు, ఇక ఏరుకొని గుళ్ళలు వేసుకున్నాడు.
మళ్ళీ దీన్ని ఎట్లా మీ దిక్కు మురుకుంటది కదా, కరుగుతారా ఏం కడగరా?
ఏం కడుగుడు ఏముండదు దీనికి. ఆలుగడ్డ ఏమైనా మట్టి ఉంటే వేసేటప్పుడు తీసేస్తాం.
ఇంకా డైరెక్ట్ ఇంకా
మనం ఏమన్నా కూడా ఇప్పుడు ఇది పాడు భూమి కదా, అదే వెళ్ళిపోతుంది.
అవును
అడుగు ఏం సాఫ్ అవుతుంది, క్లియర్.
సాఫ్ అయిపోతే తీసుకొని ఎట్లా ఎట్లా తీసుకోండి ట్రాన్స్పోర్ట్ ఎట్లా మీకు?
తీసు ట్రాన్స్పోర్ట్ మాకు బండి వస్తుంది, ఇక్కడ లోకల్ ఉంటాయి మార్కెట్ రోజు వేటి కూరగాయ బండ్లు, ఆ బండ్ల మీద వేస్తాం.
కూరగాయల రోజు ఓకే. ఎట్లా ఇంకా ఆడ మనకి ధర ఎంత ఉంటే అంత పట్టి వస్తుంది.
మార్కెట్ రేటు ఉంటుంది, హైయెస్ట్ లోయెస్ట్ మూడు రేట్లు ఉంటాయి.
ఓకే, మీరు ఇప్పుడు ఇన్ని పంటను బట్టి ఉంటుంది, క్వాలిటీని బట్టి.
మనం పంటను బట్టి ఉంటుంది, క్వాలిటీని బట్టి.
ఇప్పుడు మీరు ఇన్ని సంవత్సరాల నుంచి ఆలుగడ్డ పంచుతామని చెప్తారు కదా, ఎంత హైయెస్ట్ రేట్ ఎప్పుడు చూసిరు, ఎంత చూసిరు ఆలుగడ్డకి?
హైయెస్ట్ రేట్ పోయినసారి రెండు వందల దాకా అయింది, ఇరవై రూపాయలు కిలో అయింది.
అంటే ఇరవై రూపాయలు కిలో పోయినట్టు. ఇది మామూలుగా లీస్ట్ ఎంత చూసారు?
లేస్ట్ నూట పది దాకా చూసాం.
అంటే పదకొండు రూపాయలు పోయినట్టు.
మాకు డ్వాక్రా గ్రూపులు ఇచ్చారు పోయిన అటు పోయినసారి వాళ్ళే తీసుకురు మొత్తం పంట వేసి.
ఏది డాక్టర్ గ్రూప్ వాళ్ళు, మహిళా సంఘం డ్వాక్రా
డ్వాక్రా గ్రూప్ వాళ్ళు ఇచ్చారు, మహిళా సంఘం వాళ్ళు మా వాళ్ళు ఉంటారు, ఆ మహిళా సంఘంలో ఇస్తే ఇతను వాళ్ళే ఇచ్చారు. అయితే సగం రేటు తీసుకురు, సగం రేటు మళ్ళీ మేము అమ్మేటప్పుడు ఇచ్చినాం.
అమ్మేటప్పుడు ఇచ్చేసినారు.
అమ్మేటప్పుడు వాళ్ళే పట్టుకొని మాకు పైసలు ఇచ్చారు.
ఓకే, ఇప్పుడు ఇంకోటి మీరు నూట పది లెక్క తీసుకున్నారు, ఇంకా మీకు రిస్క్ ఉండదు, ఒక ట్రాన్స్పోర్ట్ అవంతా కాకుండా వాళ్ళకి ఇచ్చేసినారు.
వాళ్ళు నూట పది కాడికి తీసుకోరు, అప్పుడు తక్కువ ఉండే రేటు. వాళ్ళే అంతా వాళ్ళదే ఉంటుంది.
ఓకే, ఇప్పుడు ఈ ఆలుగడ్డ మీరు సీడ్ తెచ్చుకుంటారు కదా, సీడ్ ఎంత పడుతుంది రేటు?
సీటు అదే ఒక బ్యా ఒక బ్యాగ్ యాభై కిలోల బ్యాగ్ పదకొండు వందలు ఇచ్చి
యాభై కిలోల బ్యాగ్ వచ్చేసి పదకొండు వందల రూపాయలకి మీరు సీడ్ తెచ్చుకుంటారు అన్నట్టు.
పదకొండు వందలు.
అట్లా మీరు ఒక మూడు వందల కిలోలు తెచ్చుకుంటారండి.
అవును.
ఐదు ఆరు ఆరు ఏడు బస్తాలు తెచ్చుకుంటే మీకు ఒక అర ఎకరానికి వచ్చేస్తుంది.
ఆరు ఎకరానికి వచ్చేస్తుంది.
మీ పది పదిహేను సంవత్సరాల నుంచి సాగు చేస్తున్న ఈ ఆలుగడ్డని ప్రమాణంగా సాగు చేస్తారు. మొత్తం ఏ టు జెడ్ సమాచారం చెప్పారు కదా ప్రసాద్ రెడ్డి గారు. మరి అసలు మీకు ఇన్ని సంవత్సరాల నుంచి ఆలుగడ్డ సాగు చేసినప్పుడు ఎట్లా అనిపించింది మీకు ఇది రై దీనిపైన మీకు?
ఆలుగడ్డ అన్ని పంటల కంటే అలకగా నీకు రెండు నెలల్లో ఏ పంట రాదు, ఆలుగడ్డ వస్తుంది అనుకో, చాలా అలకటి పంట, అలకటి ఇబ్బంది లేని పంట, లాగోడు కూడా ఎక్కువ ఉండదు లేబర్.
ఆలుగడ్డ పంట మీకు ఇబ్బంది లేని పంట. మీరు ఇంతగానం చేస్తారు కదా ఈ మూడు నెలల ఆలుగడ్డను పండించి ఇత్తనము, మళ్ళీ తేపిచ్చుడు, మార్కెట్ చేసుడు, ఖర్చులు ఇవన్నీ ఎంత అవుతాయి? ఒక అర్ధ ఎకరానికి వేసుకుంటే మీకు ఎంత ఖర్చు అవుతుంది పెట్టుబడి?
ఇప్పుడు మధ్య ఎకరానికి ఒక పదివేలు అయినాయి.
పదివేల రూపాయలు పెట్టుబడి అవుతుంది.
పదివేల రూపాయలు మొత్తం అన్ని పెట్టుబడి వచ్చాయి, అన్ని మొత్తం అన్ని పదివేల రూపాయలు అయినాయి.
సీడు గీడు రైతు మందులు గిందులు అన్ని పదివేల రూపాయలు.
మాకు ఇప్పుడు ఒక ముప్పై ముప్పై పోంగ కూడా ముప్పై ఐదు వేలు దాకా మేము
ఓకే, అంటే ఈ అర ఎకరానికి పెట్టుబడి అంతా పోను ఒక ముప్పై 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 ఐదు వేలు మిగులుతాయి.
ముప్పై ఐదు ముప్పై ఐదు వేలు మేము
అదే ఎకరానికి వేసుకుంటే ఓ డెబ్బై వేలు అవుతాయి.
డెబ్బై వేలు మేము
అప్పుడు ఒక ఇరవై ముప్పై వేల పెట్టుబడి పోయినా కానీ డెబ్బై వేలు.
నీకు డెబ్బై ఎనభై వేలు మేము.
నీకు ఈ మొత్తానికి అయితే ఈ అర్ధ ఎకరానికి ఒక ముప్పై ఐదు వేల లాభం వచ్చే అవకాశం ఉందని
ఏ పంట కన్నా ఈ పంట ఇప్పుడైతే బాగుంది.
బాగుంది అన్నట్టు. ఓకే, మరి చివరిగా మన వీడియో చూస్తున్నట్టు రెండు Telugu రాష్ట్రాల రైతులు ఎవరైతే అనేక రకాల కూరగాయలు పండిస్తుంటారో, చాలా మంది తెలియదు ఆలుగడ్డ ఎట్లా పండుతుంది. మన Telugu రాష్ట్రాలు అంటే మన కింద ఈ సౌత్ రీజియన్ లో కూడా ఆలుగడ్డ పండుతుందని చాలా మంది తెలియదు. మన వికారాబాద్ జిల్లాలో ఎక్కువ పండిస్తారు ఈ ఆలుగడ్డని. నార్త్ లో ఎక్కడ మీరు చెప్పినట్టు ఆగ్రా, పంజాబ్ అటు సైడ్ పండించే ఆలుగడ్డని మన దగ్గర
వాళ్ళతో వాళ్ళతో ఏమైతుంది అంటే అది మా ఇవి ఉన్నాయి ఏసీలు పెట్టేటి వాళ్ళు ఏమైతే అంటే సరిగ్గా టైం దాకా ఉంచి తీసి మంచి రేటుకి అమ్ముతారు.
వందే భారత్
అయితే ఒక్కరు తీసుకొని అంతా అందులో పెడతారు. మనతోనేమో అవి ఒకటి ఫెసిలిటీ లేకనే మా రైతులకు అనేది ఇబ్బంది.
దాపెడతారు. మన దగ్గర ఫెసిలిటీస్ లేవు, ఇబ్బంది అవుతుంది. మరి ఇంతగానం పండిస్తున్న మన రెండు Telugu రాష్ట్ర Telugu రైతులకైనా సరే ఆల్రెడీ ఆలుగడ్డ పండిస్తున్న రైతులకు ఏమని చెప్తాను నీ అనుభవం?
అన్ని పంటల కన్నా ఆలుగడ్డ పంట చాలా మంచి అల్కడి పంట, లేబర్ ఖర్చు తక్కువ, పెట్టుబడి తక్కువ, ఎప్పటికి ఏం రిస్క్ లేదు. నీళ్ళు కూడా పెట్టే ఇదివరకు దాకా నీళ్ళు పెట్టేది మనిషి పెడుతుండే, ఇప్పుడు ఆ మనిషి పెట్టుడు కూడా లేదు. అన్ని బాగున్నాయి ఫెసిలిటీ, అన్ని ఏ రైతు అయినా వండియచ్చు, ఎక్కడైనా వండియచ్చు.
కొత్త రైతులు కూడా పండించుకోవచ్చా? ఇంట్రెస్ట్ ఎక్కడైనా పండించుకోవచ్చు.
కానీ కొంచెం ఎర్ర మసుకు నేల, గట్టి నేల ఉండొద్దు.
బాగుంది. గట్టి నేలలు కొంచెం లూజ్ ఉన్న
దుబ్బ నే దుబ్బ నేలలు చాలా అనుకూలమైంది ఆలుగడ్డ రోజున చాలా అనుకూలం.
ఏదో లూజ్ ఉన్న నేలలో అనుకూలంగా ఉంటుంది. ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో ఈ వికారాబాద్ జిల్లాలోని ఈ మోమిన్పేట మండల కేంద్రంలో ఈ రైతులు సాగు చేసినటువంటి ఈ ఆలుగడ్డ సాగు యొక్క వివరాలు. మరి ప్రసాద్ రెడ్డి గారు తన యొక్క పూర్తి అనుభవాలు మన విత్తనం తీసుకొచ్చినప్పటి నుంచి మార్కెట్ కి సరఫరా చేసేంత వరకు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఆలుగడ్డ సాగు గురించి తెలియజేశారు. మరి తనకి అర్ధ ఎకరంలో సాగు చేసినట్టు ఒక పదివేల రూపాయల పెట్టుబడి మొత్తానికి పెట్టినట్టయితే ఒక ముప్పై ఐదు వేల రూపాయల నికర ఆదాయం వస్తుందని చెప్తున్నాడు. ఇది కేవలం మాత్రం సంవత్సరంలో ఒకటేసారి పెట్టి పెంచే పంట అని చెప్తున్నాడు. అక్టోబర్ మొదటి వారంలో నాటుకున్నట్టయితే జనవరి మొదటి వారానికి హార్వెస్ట్ అవుతుంది. మిగతా ఏ కాలాల్లో కూడా అనుకూలం కానటువంటి పంట, మనకి చలి వాతావరణానికి అనుకూలమైనటువంటి పంటగా ఈ రైతు యొక్క అనుభవాల ద్వారా తెలుసుకోవచ్చు. మరి ఇతర కాలాల్లో కూడా వేసుకున్నట్టయితే వస్తుంది, కానీ గడ్డ ఊరడం, దిగుబడి విషయంలో మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది. మరి రైతు అనుభవాల ప్రకారంగా ఈ యొక్క ఆలుగడ్డ సాగు గురించి ఈ వీడియోలో మనం క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాం కాబట్టి కొత్తగా ఎవరు ఆలుగడ్డ సాగు చేసుకున్నా కానీ ఎక్కువ రిస్క్ లేని పంటని రైతు ద్వారా తెలుసుకోవచ్చు. మరి ఈ వీడియో చూస్తుంటే రైతు సోదరులు, అదే విధంగా ఇతర ఇతర ప్రాంతాల్లో కూరగాయలు సాగు చేసే రైతులు కూడా, మీరు కూడా మీ యొక్క నేలల్లో ఆలుగడ్డను సాగు చేసుకోవాలంటే ఈ రైతు సాగు చేసినటువంటి ఈ ఆలుగడ్డ వెరైటీ వచ్చేసి సమిస్తి ఎఫ్పిఓ కేంద్రం వాళ్ళు ఈ రైతుకు అందజేయడం జరిగింది. వచ్చేసి వికారాబాద్ జిల్లాలోని మోమిన్పేట మండల కేంద్రంలోని వెల్చాల్ గ్రామంలో ఈ యొక్క ఎఫ్పిఓ ఉంది. వీళ్ళ తరపున టిష్యూ కల్చర్ సీడ్ అని చెప్తున్నారు. పోక్రాజ్ వన్ డబల్ సిక్స్ వెరైటీని ఈ రైతు స్థాయిలో టిష్యూ కల్చర్ సీడ్ అయితే రైతు స్థాయిలో అందుబాటులోకి తీసుకొస్తున్నారు. దీని ధర వచ్చేసి పదకొండు వందల రూపాయలకి యాభై కిలోల బస్తాను ఈ రైతు స్థాయిలో అందుబాటులోకి తీసుకొస్తున్నారు. ఎవరైనా మీ మన ఈ వీడియో చూస్తున్నారంటే రెండు Telugu రాష్ట్రాలు ఎవరైనా రైతులు ఆలుగడ్డ విత్తనం, ఈ విత్తనం మీకు కావాలనుకుంటే, ఈ పోక్రాజ్ వన్ డబల్ సిక్స్ అనే వెరైటీ విత్తనం కావాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్లయితే ఈ సమిస్తి ఎఫ్పి వాళ్ళు ఎక్కడికైనా దీన్ని సరఫరా చేసే అవకాశం ఉంది. మరింత వివరాల కొరకు వారిని సంప్రదించండి.